హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఎప్పుడూ చేసుకునే పులిహోర కాకుండా అయ్యంగార్ స్టైల్లో గుడిలో ప్రసాదం లాంటి పులిహోర చేసుకుందామండి. దీనికి ఒక అర కేజీ బియ్యాన్ని ఒక స్పూను నూనె వేసి పొడి పొడిగా వండేసి ఒక బేషన్లో వేసి ఆరబెట్టుకోండి. ఇది ఆరేలోపు చిన్న బత్తాకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకుని ఒక పావు గంట ముందు నానబెట్టుకుంటే మెత్తగా అయిపోతుందండి. లేదు మీకు టైం లేదు అంటే కొంచెం వేడి నీళ్ళు పోసేయండి, తొందరగా నానిపోతుంది చింతపండు. ఇది నానిన తర్వాత చిక్కటి గుజ్జులాగా తీసుకుని ఒక గిన్నెలోకి పెట్టుకోండి. చింతపండుని చిన్న బత్తాకాయ సైజ్ అంత చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా చిక్కగా తీసి పక్కకి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఒక్క స్పూను నూనె వేసుకోండి. ఈ నూనె కాగిన తర్వాత పావు స్పూన్లో సగం మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువైతే చేదు వచ్చేస్తుందండి, కానీ మెంతులు మంచి సువాసన వస్తుంది పులిహోర. పావు స్పూను మిరియాలు, పావు స్పూను ఆవాలు, ఒక పావు స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసి స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఎక్కువ మాడనివ్వద్దు, దోరగా వేయించుకొని ఇవి వేగిన తర్వాత ఒక 5 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి కరివేపాకు చక్కగా వేగే వరకు వేయించుకోండి. ఇది వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మిక్సీలో తీసుకొని పొడి చేసి పెట్టుకోండి. చల్లారిన తర్వాత పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక బాండి, అదే బాండి పెట్టుకొని నూనె బాండి 6 స్పూన్ల నూనె వేసుకోండి. పులిహోర కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. ఒక 6 స్పూన్ల నూనె వేసుకొని ఈ నూనె కాగిన తర్వాత 2 స్పూన్ల పల్లీలు, మీకు ఇష్టమైతే జీడిపప్పు కూడా వేసుకోండి. ఒక స్పూను పచ్చిపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు వేసుకోండి. మీకు ఇష్టం, మీకు అందుబాటులో ఉన్నాయి అంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఈ పప్పులన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని చక్కగా ఇవి వేగిన తర్వాత ఈ పులిహోరలో అస్సలు పచ్చిమిర్చి వాడమండి, పచ్చిమిర్చి అనేవే వేయము. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఒక 5 ఎండుమిరపకాయలని మధ్య కట్ చేసి వేసుకోండి. వేసుకొని 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపంతా వేగిన తర్వాత చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసేసేయండి ఇదే పోపులో. మీకు ఇష్టమైతే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, కానీ ఈ పులిహోరకి ఇంగువ మంచి వాసన వస్తుందండి. ఇంగువ కూడా వేసుకోండి, ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసేసి చిన్న పావు స్పూన్ అంత బెల్లాన్ని వేసుకోండి. ఈ పులుపుకి బెల్లం వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది పులిహోర. నేను బెల్లం ముక్క వేసింది క్లిప్ మిస్ అయిందండి. మీరు చిన్న బెల్లం ముక్క వేసుకొని ఈ చింతపండు గుజ్జంతా గట్టిపడే వరకు ఉడకనివ్వండి. దీనికి మూత పెట్టేసి చక్కగా స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈ పులుసంతా గట్టిపడే వరకు ఉడకనివ్వండి. మూత పెట్టలేదు అంటే నూనె అంతా ఎగిరిపోతుంది. కాబట్టి మూత పెట్టుకొని చక్కగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈ పులుసంతా ఇట్లా గట్టిగా అయ్యే వరకు ఉడకనివ్వండి. ఇట్లా ఉడికిన తర్వాత చూడండి, ఇట్లా ఆయిల్ అంతా పక్కకు వస్తుంది. ఇట్లా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్నవన్నీ పొడి చేసేసుకోండి. చల్లారిన తర్వాత ఈ పొడిని అన్నంలో కూడా మనం చల్లార పెట్టుకున్న అన్నంలో వేసేసి చింతపండు గుజ్జు ఈ పొడి వేసేసి మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం ఎక్కడా కూడా సాల్ట్ వేయలేదు. ఇప్పుడు మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, మనం పులుసులో వేయలేదు సాల్ట్, అన్నంలో కూడా వేయలేదు కాబట్టి ఇప్పుడు చింతపండు పులుసు పొడి మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అన్నం మొత్తం చక్కగా ఎక్కడ తెలుపు లేకుండా చక్కగా పసుపు కలర్ వచ్చే వరకు అన్నం ఎక్కడ గడ్డలు లేకుండా కలుపుకోండి. గరిటతో కాకుండా చేతితో కలుపుకుంటే చక్కగా కలిసిపోతుంది అన్నం అంతా. చూడండి, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను సాల్ట్ ఫస్ట్ చూయించలేదు మీకు. మొత్తం కలిపేసుకుని అన్నం మొత్తం చూడండి. అసలు ఇది ఎవ్వరికి పెట్టినా, మనం దేవుడికి నైవేద్యంగా పెట్టినా, పండక్కి చేసుకున్న చాలా బాగుంటుందండి. ఈసారి పండక్కి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. గుమగుమలాడిపోతుంటుంది అది కలిపేటప్పుడే, చాలా రుచిగా ఉంటుందండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మనం ఎక్కడికైనా పిక్నిక్కి వెళ్ళినప్పుడు కూడా ఇలా చేసుకుని వెళ్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా పులిహోర డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుని వెళ్తే చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు.